రెండు మ్యాచ్లు డకౌట్ అవ్వగానే పని అయిపోయిందంటారా? ఆ? అదే దమ్ము, అదే పౌరుషం రాసి పెట్టుకోండి. సింహం సింహం వేట మొదలు పెట్టింది. ఎవరయ్యా అన్నది twenty twenty seven world cup కి రోహిత్ విరాట్ పనికి రారా? ఏజ్ అయిపోయిందా? ఆ? నిన్న మ్యాచ్ ఎవరెవరైతే చూసారో, ఎవడైతే ఆ మాట అన్నాడో వాడికి బరాబర్ పర్ఫెక్ట్ ఆన్సర్ ఇచ్చి పడేసిరు ఇద్దరు. రోహిత్ ఫిఫ్టీ, విరాట్ సెంచరీ. దానికంటే ఎక్కువ ఇంకా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు అనుకుంటా నేనైతే. విరాట్ నిన్న కొట్టింది ఎయిటీ థర్డ్ సెంచరీ కాదు, సెలెక్టర్స్ కి చెంపదెబ్బ. విరాట్ అనే పేరు పిలవాలంటేనే అర్హత ఉండాలి నీకు. అలాంటిది విరాట్ గురించి నువ్వు తక్కువ మాట్లాడతావా? జస్ట్ బ్యాట్ తో మాట్లాడితేనే మొత్తం సోషల్ మీడియా మొత్తం షేక్ అవుతుంది. అదే ఒక్కసారి కెమెరా ముందుకి, మీడియా ముందుకి వచ్చి ఒక్క స్టేట్మెంట్ సెలెక్టర్స్ గురించి మాట్లాడితే అది మీ ఊహకే వదిలేస్తున్నా. ఇరవై ఏడు కోట్ల నలభై లక్షల మంది ఏంటి ఏదైనా దేశం యొక్క జనాభా లెక్కలు అనుకుంటున్నావా? Virat Kohli Instagram ఫాలోవర్స్ లెక్క. ఒక్కసారి Virat Kohli కనుసైగ చేస్తే చాలు, ఎవరన్నా సంపనీకైనా లేకపోతే సావనికైనా రెడీగా ఉంటారు. అది Virat Kohli fans and Virat Kohli range. Virat Kohli గొప్పతనం తెలిసిన ఏ నా కొడుకు ఒక్క మాట మాట్లాడడు. ఎందుకు అంటే Virat Kohli చేసింది జస్ట్ అతని సెల్ఫిష్నెస్ కోసం కాదు, సాక్రిఫైస్. వాళ్ళ నాన్న చనిపోయినా కూడా అతను వెళ్లకుండా టీం కోసం నిలబడి సెంచరీ కొట్టి టీం ని గెలిపించి తర్వాత అతను వాళ్ళ నాన్న చూడడానికి పోయాడు. అద్దిరాబాయి Virat Kohli అంటే. ఇంకా మనం ఏం చేస్తాం Virat Kohli ప్లేస్ లో ఉంటుంటే? మా తాతయ్య చనిపోయిండు, మా అమ్మమ్మ చనిపోయింది అని చెప్పి మనం రీజన్స్ చెప్పి కాలేజ్ డుమ్మ కొట్టుడు, స్కూల్ కి డుమ్మ కొట్టుడు అట్లా చేస్తాం మనం. అది కదా ఈ డెడికేషన్ అంటే. కోహ్లీ రేంజ్ ఏంటో నేను చెప్పనా? నిన్న సెంచరీ అయిపోయిన తర్వాత అతని ఫ్యాన్ ఒక అతను గ్రౌండ్ లోకి వెళ్ళి విరాట్ the call మొక్కిండు కదా, తర్వాత ఆ అబ్బాయి బయటికి వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయితోని ఫోటోలు దిగుతున్నారు. ఆ అబ్బాయి ఇప్పుడు సెలబ్రిటీ అయిపోయిండు. అది Virat Kohli అంటే. అండ్ ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే సేమ్ ఇలాగే టూ ఇయర్స్ బ్యాక్ ఒక అబ్బాయి గ్రౌండ్ లోకి వెళ్ళి కాల్ మొక్కిన తర్వాత ఆ అబ్బాయిని హిందీ బిగ్ బాస్ కి, స్ప్లిట్స్ విల్లాకి, రోడీస్ కి, ఇలాంటి టాప్ షోస్ కి మనోని తీసుకున్నారు. అది భయ్యా విరాట్ అంటే. అర్థమవుతుందా? ఓడిఐ Cricket ఫార్మేట్ లో fifty second century, international cricket format లో ఎయిటీ థర్డ్ సెంచరీ. ఓడిఐకి కింగ్ అయినా రికార్డ్స్ కి మొగుడైనా ఒక్కడై ఉండాలి, అది విరాట్ అయి ఉండాలి. విరాట్ గురించి ఒకటి చెప్పాలా, ఈఎస్పిఎన్ వాళ్ళు ట్వంటీ ఎయిత్ సెంచరీ సందర్భంగా టాప్ హండ్రెడ్ అథ్లీట్స్ నేమ్స్ తీసినప్పుడు అందులో ఒకే ఒక క్రికెటర్ ఉన్నాడు, అది కూడా మన Virat Kohli ఉన్నాడు. అది భయ్యా విరాట్ అంటే. విరాట్ రికార్డ్స్ గురించి మాట్లాడదాం. రికార్డ్స్ గురించి మాట్లాడాలంటే ఈ వీడియో మొత్తం చేసినా సరిపోదు. ఓన్లీ నిన్న జరిగిన మ్యాచ్ లో ఏమేమి రికార్డ్స్ ని క్రియేట్ చేసిండో ఇప్పుడు చెప్తా వినండి. హోమ్ గ్రౌండ్ లో మోస్ట్ ఫిఫ్టీస్ చేసింది విరాట్. ఈ ఫిఫ్టీతో హోమ్ కంట్రీలో హండ్రెడ్ ఇంటర్నేషనల్ ఫిఫ్టీస్ కంప్లీట్ చేసింది విరాట్. సౌత్ ఆఫ్రికా మీద ఎక్కువ సెంచరీస్ చేసింది విరాట్. ఒకే ఫార్మేట్ లో ఫిఫ్టీ టూ సెంచరీస్ చేసి సచిన్ టెండూల్కర్ రికార్డ్ ని కూడా బ్రేక్ చేసింది విరాట్. అండ్ అందరూ నన్ను ఊరికి అడుగుతూ ఉంటారు, అరే విరాట్ గా నువ్వు ఎందుకురా Virat Kohli అంటే చచ్చిపోతావు చచ్చిపోతావు అనేసి. మీ అందరికీ నేను ఒకటే ఒకటి చెప్తున్నా, విరాట్ కి మీరు అతని రికార్డ్స్ చూసి అతని స్టైల్ చూసి మీరు ఫ్యాన్ అయిపోయి ఉండొచ్చు. కాకపోతే నేను అట్లా కాదు, విరాట్ ఈగో అగ్రెషన్ చూసి నేను ఫ్యాన్ అయిపోయినా. అరే భయ్యా విరాట్ అనే పేరు పెట్టుకునేంత పిచ్చి నా కొడుకుని అయిపోయా.
విరాట్ని చూస్తే చాలు మనకున్న టెన్షన్స్, సారీ సారీ నాకున్న టెన్షన్స్ మొత్తం వెళ్ళిపోతుంది. అండ్ విరాట్ని ఎవడన్నా ఏమన్నా అంటే మన ఇంట్లో మా అన్ననో మా తమ్మున్నో మా నాన్ననో అన్నట్టు అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. నవ్వితే ఆటోమేటిక్గా నా ఫేస్లో Smile వచ్చేస్తుంది. విరాట్ ఏడిస్తే ఆటోమేటిక్గా నాకు కోపం వచ్చేస్తుంది. ఏ మీకు రాదా? నిజంగా నువ్వు Virat Kohli ఫ్యాన్ అయితే బరాబర్ ఇప్పుడు నేను చెప్పింది నీకు కూడా అవుతుంది, అవునా కదా? కదా. అండ్ లాస్ట్ ఒక మాట చెప్దాం అనుకుంటున్నా, ఎవరైతే Virat Kohli twenty twenty seven world కప్లో ఉండడు, ఉండకూడదు అనేసి అనుకుంటున్నారో, ఎవరైతే Virat Kohli పని అయిపోయింది, రోహిత్ శర్మ పని అయిపోయింది అనేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి నిన్న విరాట్ చేసిన సెంచరీ అండ్ రోహిత్ శర్మ చేసిన హాఫ్ సెంచరీ ఒక పెద్ద స్టేట్మెంట్. ఇప్పుడు కూడా కావాలా Virat Kohli ఆడిషన్? ఇంకా చూడాలనుందా విరాట్ కోహ్లీకి కమిట్మెంట్ ఉందా లేదా అని? అతనికి నచ్చినప్పుడు ఫోర్, అతనికి నచ్చినప్పుడు సిక్స్, అతనికి నచ్చినప్పుడు సింగిల్. అతను ఏ గ్యాప్ అయితే ఫోర్ కొడదాం అనుకుంటాడో ఆ గ్యాప్ ని దోలాడతాడు. ఎక్కడి నుంచి అయితే సిక్స్ కొడదాం అనుకుంటాడో అక్కడి నుంచి సిక్స్ కొడతాడు. ఎవరిని టార్గెట్ చేయాలో వాళ్ళని టార్గెట్ చేస్తాడు. అరే మీరు విరాట్ కోహ్లీని డౌట్ పడుతుర్రా భయ్యా? ఒక్కసారి వెళ్ళి రికార్డ్స్ మొత్తం చూసుకోండి. సచిన్ టెండూల్కర్ ఆడిన ఆటలు ఎన్ని, విరాట్ ఆడిన ఆటలు ఎన్ని? నాకు తెలిసి సచిన్ టెండూల్కర్ ఒక నాలుగు వందల యాభై ఆటలు ఆడిండు, ఎయిటీన్ థౌసండ్ రన్స్ ఏమో కొట్టిండు. అండ్ Virat Kohli వచ్చేసి just two hundred something games ఆడిండు, ఫోర్టీన్ థౌసండ్ రన్స్ కొట్టిండు. అదే ఒక్కసారి ఇంకొక రెండు వందల గేమ్స్ ఎక్కువ ఆడితే చెప్పండి ఏమవుతుందో చెప్పండి. మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా, నాకు Virat Kohli అంటే ఎందుకు అంత ఇష్టం అంటే, లైక్ నేను విరాట్ దగ్గర నేర్చుకుంది ఏంటి అంటే అగ్రెషన్. ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎట్లా చూడాలో అది బాగా తెలుసు విరాట్కి. ఆన్ ఫీల్డ్ ఎవరైనా అతన్ని గెలికిండనుకో ఇచ్చి పడేస్తాడు. నాకు అదైతే మస్తు అంటే మస్తు ఇష్టం. ఈగో, అతని ఈగో మీదకి వచ్చిందా అవతల ఎవడన్నా ఉండని, మలింగా ఉండని, వాళ్ళ మామయ్య ఉండని, ఇచ్చి పడేస్తాడు. కోతి వేషాలు, చిన్న పిల్లోడిలాగా ఎంజాయ్మెంట్ చేస్తాడు, చిన్న పిల్లోడిలాగా సెలబ్రేషన్ చేసుకుంటాడు. అండ్ ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా మోస్ట్ వాల్యుబుల్ ఇది Love, కేర్, ఎఫెక్షన్. అతను ఎక్కడ ఎప్పుడు ఎట్లా ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా వాళ్ళ భార్యతో కాల్ చేసి మాట్లాడడం, వీడియో కాల్స్ చేసి మాట్లాడడం, ఆమెకి ఇచ్చే రెస్పెక్ట్, అది కదా కావాల్సింది లైఫ్లో. అది నేను నేర్చుకుంది ఇది విరాట్ దగ్గర. నాకైతే అబ్బా చచ్చిపోతా అబ్బా విరాట్ అంటే serious. And last but not the least, Virat Kohli ఒక ఇండియన్ అవ్వడం మన ఇండియన్స్ అందరం చేసుకున్న ఒక పెద్ద అదృష్టం. ఎందుకు అంటే ఆయన బ్యాటింగ్ చేయడానికి వస్తే ప్రతి ఒక్క దేశం, ఆయన కోపం చూస్తే ప్రతి ఒక్క దేశం వణకాల్సిందే. అట్లాంటి వ్యక్తి మన ఇండియాలో పుట్టినందుకు బాబా బాబా సూపర్ ప్రౌడ్. అండ్ ప్రౌడ్గా చెప్తున్నా, Virat Kohli నీ ఫ్యాన్ని బాయ్, నేను నీ ఫ్యాన్ని. నిన్న నువ్వు ఆడిన ఆట ఓడి నీ అవ్వ, అది ఆటనా వేట, వేటాడినావు నువ్వు ఒక్కొక్కరిని. అండ్ నువ్వు సెంచరీ చేసిన తర్వాత ఒక లుక్ ఇచ్చినావు చూసినావు. అండ్ రోహిత్ శర్మ Virat Kohli మళ్ళీ వస్తారు, వీళ్ళ కాంబో రోకో ఇచ్చి పడేస్తారు. గాయస్ నిజంగా చెప్తున్నా, ఎవరైతే Virat Kohli ఫ్యాన్స్ ఉన్నారో అందరూ కింద కామెంట్ చేయండి, విరాట్ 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 విరాట్, రోకో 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 రోకో, రోహిత్ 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 అని చూద్దాం. చలో అందరికీ congratulations, especially Virat Kohli fans.